భారత రాజ్యాంగ చట్టంలో ఉన్న అమెండ్మెంట్లు 375 పైచీలకు అమెండ్మెంట్లు ఉన్నాయి. 375 పైచీలకు అమెండ్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి పటిష్టంగా అమలు అవుతున్నాయా? నిజంగా అమలు అవుతున్నట్లయితే మరి ఈరోజు ఆదివాసీ సంఘాలు జేఏసీగా ఎందుకు రోడ్ల మీదకి వచ్చినట్లు కారణాలేంటి? నిజంగా పైనున్న అధికారులు అమెండ్మెంట్లు వారికి నచ్చినట్టు త్రోవలో తీసుకెళ్తున్నారా? మరి ఇప్పుడు ప్రస్తుతానికి స్పీకర్గా, అసెంబ్లీ స్పీకర్గా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబడిన చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎవరైతే ఉన్నారో మరి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో 1/70 చట్టమును మరి దాన్ని మరి నివారణ చేయాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అంటే ఒక చట్టం నివారణ చేయాలంటే అది ఎక్కడ పొందుపరచాలి, ఏ విధంగా తయారు చేయాలి? సుమారు 250 మంది ఆనాడు అసెంబ్లీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి అయితే ఈ టీం అంతటిని ఏర్పాటు చేసి అమలు చేసిన ఈ రాజ్యాంగ చట్టము ఈరోజు అమలు అవుతుందా? దాని విషయాల్లో ప్రత్యేకంగా మనతో మాట్లాడడానికి ఎవరైతే జేఏసీ నాయకులు ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్?
1/70 చట్టం అనేది గిరిజనులకి గుండెకాయ లాంటిది. ఇది సంస్కృతి, సాంప్రదాయాలు, అలాగే అక్కడ ఉన్నటువంటి భూముల్ని రక్షించే దానికోసం ఈ చట్టం అనేది రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అది అమలవుతుంది. అయినా కానీ కొన్ని లోపాలు ఉండడం వల్ల అది పూర్తిగా అమలు కావటం లేదు. అయినా ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి స్పీకర్ గారు దాన్ని సవరించడం ద్వారా ఏజెన్సీని డెవలప్ చేయడానికి వీలు పడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అది దుర్మార్గం. ఎందుకంటే ఎక్కడైతే ఆ ఒక బౌండరీలో ఉన్నటువంటి మేకల్ని పులుల దగ్గర తీసుకెళ్తే పులులు మేకల్ని తినేస్తాయి. ఆ రకంగా ఒక పెట్టుబడిదారులు మన ఏజెన్సీలో ప్రవేశిస్తే పెట్టుబడిదారులు బాగుపడతారు, కానీ ఏజెన్సీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా బాగుపడరు. అక్కడ రిసార్ట్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద భవంతులు కానీ రావడం ద్వారా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఉపాధి ఉండదు. అక్కడ కూలీలుగా మాత్రమే మిగిలిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతంలో అరకువేలిలో పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. ఆ హోటల్స్ అందరూ కూడా బినామీ పేర్లతో ఉన్నాయి. అది అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా అక్కడ స్వీపర్లుగా పనిచేస్తున్నారు. అలాగే దీన్ని కానీ మినహాయిస్తే ఖచ్చితంగా ఆ రకంగా ఆ అడవి నుంచి కూడా వెళ్ళగొట్టేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 1/70 అనేది ఖచ్చితంగా ప్రభుత్వాలు అమలు చేయాలి. అలాంటి అమలు చేయకపోతే మాత్రం గిరిజనులు చాలా నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మేము ఆ స్పీకర్ గారు ప్రకటన చేసిన వెంటనే ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. దానికి వ్యతిరేకంగా ఈ రోజు రేపు మొత్తం రాష్ట్ర బంద్ అనేది జరుగుతుంది. ఆ రాష్ట్ర బంద్లో భాగంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి గిరిజన సంఘాలు అలాగే గిరిజన ఉద్యోగుల సంఘాలంతా కూడా కలిసి ఈ రోజు దానికి సంఘీభావంగా ఈ నిరసన కార్యక్రమం అనేది చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాలు కానీ ఎవరైనా వ్యక్తులు కానీ ఈ 1 ఆఫ్ 70 జోలికి వస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమించేదానికి మేము సమాయత్తం అవుతున్నాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ దాన్ని విత్డ్రా చేసుకోవాలి. ఆ రకంగా చేయకపోతే మాత్రం మేము పెద్ద ఎత్తున పోరాటం చేసేదానికి ముందుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు బి తౌడన్న. నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాను.
రైట్, తౌడన్న గారు, ఒక విషయం గమనించాలి. ఇక్కడ గత కాలంలో ఏవైతే 29 అమెండ్మెంట్లు మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న కాలంలో దళితులకు రావాల్సిన 29 అమెండ్మెంట్లు కట్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ రోజు ఆయన ఇంటికి వెళ్ళి కూర్చున్నారు. మరి ఇప్పుడు అదే స్థానంలో మరి కూటమి ప్రభుత్వం ఏదైతే వచ్చిందో వచ్చిన వీళ్ళు 1/17 ప్రత్యేకంగా రద్దు చేయాలని కోరుకుంటున్నారు. దేనికి కారణాలు, సూచనలు, దీనికి సూచనలు ఏంటి?
దీనికి సూచనలు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇంతకు ముందే మనకి అడవి సంరక్షణ చట్టం అనేది 2006లో తయారు చేసినటువంటి రక్షణ చట్టాన్ని మొన్న 23 2023లో దీన్ని అమెండ్ చేయడం అనేది జరిగింది. ఆ అమెండ్ చేయడంలో భాగంగానే దీనికి ఎవరైతే అక్కడ రక్షించబడుతున్నారో వాళ్ళని ఆ రక్షణ లేకుండా చేసేదానికోసం ఒక అమెండ్మెంట్ అనేది వచ్చింది. దాంట్లో పెసా చట్టం ఉంది. పెసా చట్టం అంటే గ్రామ సభలు నిర్ణయం చేయకుండా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు అక్కడ చేయకూడదు. కానీ ఆ పెసా చట్టానికి పూర్తిగా హక్కులు లేకుండా చేయడం అనేది జరిగింది కేంద్ర ప్రభుత్వం. దాంట్లో భాగంగానే ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో పెద్ద పెద్ద రోడ్లు అనేది వేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను కూడా కొల్లగొట్టుకోవడానికి ప్రయత్నం అనేది జరుగుతుంది. కాబట్టి దాంట్లో భాగంగానే ఆ అమెండ్మెంట్ లోనే ఆ రోడ్లకి ఇరువైపులా ఉన్నటువంటి జాగాలన్నీ కూడా గిరిజనేతరులకి కేటాయించాలని చెప్పి ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది. అది గిరిజనులకి నష్టం. కాబట్టి ఎప్పుడైతే గత ప్రభుత్వం ఏదో రద్దు చేసామని చెప్పి అప్పుడు కూడా పోట్లాడాము. ఇప్పుడు కూడా ఆ దాన్ని వ్యతిరేకంగా ఆ రోజు ఈ ప్రభుత్వాలు చేశాయి. కానీ ఈ ప్రభుత్వం కూడా అదే పని చేస్తుంది. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. గిరిజన చట్టాల జోలికి వస్తే, గిరిజన హక్కుల జోలికి వస్తే, గిరిజన సంస్కృతి జోలికి వస్తే మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
రైట్, మరి ముస్తాఫా, ఏది ఏమైనప్పటికీ కూడా ఒకసారి రాజ్యాంగంలో ఒక చట్టం ఒక అమలు చేసిన తర్వాత దాన్ని సవరించడానికి ఎవరి తరము కాదు. అలాంటప్పుడు స్వయంగా ఏదైనా స్పీకర్ గారే స్వయంగా 1/70 చట్టాన్ని సవరణ చేయాలని ఒక ఆలోచనతో ముందుకు వెళ్తారు. కారణాలు ఏంటి, ఇది దేని వైపు తీసుకెళ్తుంది? మరికొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే చట్టాన్ని ఎప్పుడైనా అమలు చేయడమే ఉంటుంది కానీ రద్దు చేయడం ఉండదు. రద్దు చేస్తే దానికి ప్రధానమైన కారణాలు ఉంటాయి. మళ్ళీ 250 మంది సిట్టింగ్ అయ్యి దాన్ని రద్దు చేయాలి. అలాంటిది చట్టాన్ని రద్దు చేయాలని, సవరణ చేయాలని ఒక ఆలోచన, ఇది సమంజసమా, కరెక్టా కాదు?
ఇది ఏ పరిస్థితుల్లో కూడా సమంజసం కాదండి. నా పేరు ముత్యంగి ప్రసాదరావు, గిరిజన ఉద్యోగుల సంఘం ఉపాధ్యక్షుడిని, విశాఖ జిల్లా. మరి శాసనసభకి శాసనసభ్యులు ఏజెన్సీ ప్రాంతంలో హక్కుల పట్ల అక్కడ మేలు జరగాలన్నా లేదనుకుంటే సవరణ జరగాలన్నా మరి ఖచ్చితంగా శాసనసభ్యుల యొక్క ఆమోదం తీసుకుని ఆ ఆమోదము గవర్నర్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపించాలి. పంపించిన తర్వాత ఆమోదం జరిగితేనే అది అమలు జరగాలి. కానీ అటువంటిది లేకుండా మరి అత్యధికమైనటువంటి భౌగోళికమైనటువంటి సరిహద్దులు కలిగినటువంటి విశాఖ ఏజెన్సీ ప్రాంతం రాష్ట్రంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రాంతం. మరి 11 మండలాలు, అలాగే విస్తృతంగా భారతదేశంలోనే చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రాంతం. అలాంటి ప్రాంతానికి ఈరోజు ఆదివాసులకి సంబంధించి మరి సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ఒక శాసనసభాధిపతి అయ్యన్నపాత్రుడు గారు ఈ మధ్య కాలంలో మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులకి గుండెకాయటువంటి 1/70 చట్టం జోలికి వచ్చి ఆయన ఈరోజు ఏజెన్సీ వాసులకి రాత్రులు నిద్రలేని సమయం చేసేలాగా ఆయన మాటలు ఈరోజు మాట్లాడడం జరిగింది. దాన్ని పూర్తిగా మేము ఆదివాసులు అంతా కూడా ముక్తకంఠంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అయితే ఆ చట్టాల జోలికి అది ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి ఏ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే ఏజెన్సీ ప్రాంతంలో మాట్లాడేటువంటి హక్కుల జోలికి వచ్చేటువంటి మరి ప్రయత్నాలు చేస్తే మేము అది ముక్తకంఠంగా మేము దాన్ని వ్యతిరేకిస్తాం. మరి మా హక్కుల జోలికి ఇక నుంచి రాకూడదని అయ్యన్నపాత్రుడు గారు చెప్పినటువంటి వాక్యం లేదు గల్లీలో మాట్లాడినటువంటి వ్యక్తుల్లాగా అనిపిస్తుంది. ఆయన మరొకసారి తెలుసుకొని ఈ వ్యాఖ్యల పట్ల ఆయన విరమించుకొని క్షమాపణ చెప్పి ప్రభుత్వ పరంగా ఒక ప్రకటన జారీ చేసి మా ఆదివాసులు రక్షణ జోలికి రాకూడదని చెప్పేసి ఒక చట్టం చేసి మరి వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందండి. అలాగే భారతదేశ వ్యాప్తంగా ఈరోజు మణిపూర్ అవనివ్వండి, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మేఘాలయ అనేటువంటి రాష్ట్రాల్లో ఈరోజు అటానమస్ కలిగినటువంటి ప్రాంతాలుగా మరి భారతదేశంలో అది ఏర్పాటు చేసి ఆ హక్కుల్ని కాపాడుతుంటే ఈ రోజు మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి భౌగోళిక సరిహద్దులు కలిగినటువంటి మా ప్రాంతాన్ని ఆదివాసీ హక్కులు, ఇది మాకు రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులు, ఏ ప్రభుత్వాలు మాకు భిక్ష పెట్టినటువంటి హక్కులు కాదు. ఈ హక్కుల జోలికి ఎవరు వచ్చినా మేము సహించేది లేదని చెప్పేసి అని ఈ రోజు మరి 48 గంటలు నిరవాధికమైనటువంటి ఈ బంద్ కార్యక్రమంలో మరి ఉద్యోగస్తులుగా మేము కూడా మా చట్టాలకి భాగస్వాములుగా మరి మేము భావిస్తూ మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి బంద్ కార్యక్రమానికి, ఏజెన్సీలో జరుగుతున్నటువంటి బంద్ పిలుపు కార్యక్రమానికి ఉద్యోగస్తులుగా మేము ఆ యొక్క హక్కులను అనుభవిస్తున్నటువంటి ఉద్యోగులుగా మేము అందరమీ కూడా భావితరాలు వారి యొక్క భవిష్యత్తు కొరకు ఈ హక్కుల్ని కాపాడుకునేటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ హక్కుల జోలికి రాకూడదని మేము ముక్త కంఠంగా మేము మీకు మరి పత్రికా పరంగా, మీడియా పరంగా తెలియపరచుకుంటున్నాము. ఇదే కనుక విరమించుకొని మాకు స్పష్టమైనటువంటి చట్టం చేసి వాళ్ళు అధికారికంగా ప్రకటించకపోతే రానున్న రోజుల్లో మరి ఇది ఏ స్థాయికి వెళ్ళినా అది ప్రభుత్వమే భరించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మరి మనతో పాటు మరి ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ధర్మారాయ్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాయ్ గారు చెప్పండి, అంటే మీరు ఎప్పటి నుంచి స్టూడెంట్ లీడర్ గా ఉంటూ మరి ఈ రోజు ఆదివాసీ సంఘం తరపున మరి ప్రధానమైన వ్యక్తిగా కనబడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక వ్యక్తి స్వయంగా అంటే చట్టాన్ని అంటే నిర్వీర్యం చేసే హక్కు ఎవరికైనా ఉంటుందా? ఒక ఎమ్మెల్యేకైనా, ఎంపీకైనా, మంత్రికైనా ఉంటుందా?
లేదండి.
మరి చట్టాన్ని సవరించాలి అనుకున్నప్పుడు రాష్ట్ర గిరిజన సలహా మండలి అనేది ఉంటుంది. ఆమోదం తీసుకున్న తర్వాత మాత్రమే ఏదైనా ముందడుగు వేయవలసిన అవసరం ఉంటుంది. అదే భాగంగా పీసా చట్టం ఒకటి ఉంటుంది. పీసా చట్టం యొక్క పరిధిలో ఆ పీసా దగ్గర గ్రామ సభ ఆమోదం తీసుకున్న తర్వాత మాత్రమే ముందుకెళ్ళాలి. ఏది లేకుండా చట్టాన్ని సవరిస్తా ఉన్నాడంటే ఇతనికి ఎంత ధైర్యమో చూడండి. చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి. అక్కడ 5 స్టార్ 3 స్టార్ హోటల్ నిర్మిస్తున్నారు. ఎవరు బాగు కోసం అంటే నిర్మిస్తారు? వచ్చే టూరిజం వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు రాగా షికారులు సరదాలు చేసి వెళ్ళడానికి చూపిస్తారు. దానివల్ల ఆదివాసులకి ఏమైనా ఒరుగుతుందా అంటే ఆదివాసులకు ఒరిగితే ఏం లేదు, సున్నా. కాబట్టి ఆయన అంత పెద్ద స్థాయిలో ఉన్న గౌరవమైన వ్యక్తి ఒక చిన్న స్థాయిలాగా ఒక నిస్సిగ్గుగా ఆయన సడలించాలి అని చెప్పేసి అంటున్నాడంటే చాలా సిగ్గుపడుతున్నాం. అతని వాక్యాలను చూసి మాకు జాలేస్తుంది. అతని చట్టం గురించి తెలియకపోతే, చట్టం గురించి తెలుసుకోవాలనుకుంటే మా దగ్గర రమ్మనండి, ఆయన కూర్చోబెట్టి ఆయనకి క్లాస్ చెప్తాం మేము. 1/70 LTR act అంటే ఏంటి, అది ఏ పరిధి నుంచి ఏ పరిధి వరకు వర్తిస్తుంది. అంతేగాని ఇలా పిచ్చి పిచ్చి కూతలు స్థాయిలో ఉండి పిచ్చి పిచ్చి కూతలు అలాగా చిన్నపిల్లలాగా మాట్లాడడం మాత్రం సరైన పద్ధతి కాదు. అందుకని 1/70 యాక్ట్ని సవరించాలి అని చెప్పేసి ఆయన మనసులో ఉన్న ఉద్దేశాన్ని అది ఒక ఎల్లగక్కారు. ఆ మాటల్ని మాత్రం ఇమీడియట్గా వెనక్కి తీసుకొని ఆదివాసులకు క్షమాపణ అని చెప్పి అతని వైఖరి ఏంటో, ప్రభుత్వ వైఖరి ఏంటో తెలియజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాయ్ గారు, అంటే ప్రత్యేకంగా ప్రధానంగా మరి 1/70 అనేది అంటే ఆ చట్టం ఏదైతే ఉందో అది ఏం చెప్తుంది?
1/70 చట్టం అనేది ఏం చెప్తుందంటే గిరిజనేతరులు గిరిజన ఏరియాలు అంటే షెడ్యూల్ ఏరియాలో వెళ్ళి ల్యాండ్ కొనడం కానీ, దాన్ని ల్యాండ్ కొనడం అమ్మడం కానీ చెల్లదండి గిరిజనులు దానికి. దాన్ని నిషేధిస్తుంది. గిరిజనుల యొక్క భూములు గిరిజనులకే, గిరిజనుల భూములను కొనడం కానీ అమ్మడం కానీ చెల్లదని చెప్తుంది 1/70 land transfer regulation act. అది తెలిసి మాట్లాడారు, తెలియకుండా మాట్లాడారు, కానీ చిన్నపిల్లల్లా మాట్లాడుతున్నారు ఆయన. చిన్నపిల్లల్లా మాట్లాడితే మా బడికి రమ్మనండి, ఆయన పాత్ర ఒకరు కూర్చోబెట్టి బత్తం పట్టుకొని ఆయన పాఠం నేర్పిస్తాం. అంతకంటే ఇచ్చే పిచ్చి పిచ్చి మాటలు మాత్రం మాట్లాడితే బాగోదని హెచ్చరిస్తున్నాం ఆయనకి.
ఈరోజు గిరిజనులకు ఇప్పటికే డిగ్రీలు చదివినప్పటికి కూడా సరైన ఉద్యోగాలు లేవు. మరి ఇప్పుడు వీళ్ళు మళ్ళీ 1/70 ఒక చట్టాన్ని మనం తీసుకొచ్చి దాన్ని సవరణ చేయాలని చెప్పి ఒక మాట చెప్తుంటే, ఈ రోజు ఇదే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కొన్ని పదుల శాతంలో గిరిజన ప్రాంత భూములు అయితే ఉన్నాయో బినామీ పేర్ల మీద కొనేశారు. అని ఇవన్నీ కొనుగోలు చేసి రేపు పొద్దున స్టార్ హోటల్ కట్టుకోవడానికి
అంతే, అదే అదే ఉద్దేశం, అదే ఆయన ఉద్దేశం కూడా అదే కదా.
అదే ఉద్దేశమా?
ఇక్కడ 5 స్టార్ హోటల్లో 3 స్టార్ హోటల్లో కడితే ఎవరు కడతాడు? ట్రైబల్, ఆ ట్రైబల్ ల్యాండ్ మీద కట్టాలంటే అది ఎలా సాధ్యం అవుతుందని. ఎందుకు సాధ్యం కాదు ట్రైబల్ అది కట్టడం? ఆ లోన్ ఇప్పించమనండి, 5 స్టార్ 3 స్టార్ ఏ స్టార్ అని కట్టి చూపిస్తాం. అంతేగాని ఎవడు కట్టగలడు ట్రైబల్ ఇక్కడ అంటే ఏంటి మాట్లాడుతున్నాడు అతను? ట్రైబల్స్ అంత తక్కువ అంచనా వేస్తున్నాడా? ట్రైబల్ దగ్గర డబ్బులు లేకపోవచ్చు, అది బుద్ధి జ్ఞానం ఉన్నట్టయితే లోన్ శాంక్షన్ చేయమనండి ట్రైబల్కి, కట్టి చూపిస్తాం. అంతేగాని కట్టలేడు, ఈ ట్రైబల్ ల్యాండ్ మీద ఉండాలి, ఇంకోళ్ళు కానీ కడితే ఏమైపోద్దని బినామీని కూడా అతను మద్దతు ఇస్తున్నాడు.
రైట్. మరి మరొకరు మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ రోజు చట్టాలు అనేవి ఎవరికి నచ్చినట్టు వారు సవరణ చేయొచ్చా, లేదంటే దాన్ని సవరణ చేయడానికి ఒక హక్కు ఉండాలా? ఏదైనా
చట్టాలనేది అధికారులు కానీ నాయకులు కానీ చుట్టాలుగా తయారైంది ప్రస్తుత కాలంలో. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆదివాసులు కానీ దళితులు కానీ ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు. ఇటువంటి వ్యాఖ్యలు ఎంత పెద్దటి వాళ్ళైనా మాట్లాడినా క్షమించేది లేదు. మా ఐక్య పోరాటాలు చేస్తాం. మా గిరిజనులను అన్ని సంఘాలు, ఉద్యోగస్తులు, ఆదివాసులను కలుపుకొని ఎట్టి వారినైనా మేము నిలదీస్తాం. మా హక్కులు మేము కాపాడుకుంటాం. 1 ఆఫ్ 70 కాదు, పిసా చట్టాన్ని, స్పెషల్ డిఎస్సిని అన్నిటి మేము సాధించుకోగలం. కానీ ఇలాంటి పనికి మాలిన వ్యాఖ్యలు అంత పెద్ద పదవిలో ఉండి కూడా మాట్లాడేది సరికాదు. కాబట్టి మా సంఘాలను కలిపి ఇలాంటి వాళ్ళని బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు 48 అవర్స్ స్ట్రైక్ చేస్తున్నారు ఏజెన్సీలో, వాళ్ళకి సంఘీభావంగా మేము ఇక్కడ ఉద్యోగస్తుల సంఘాలుగా మేము మా మద్దతు తెలుపుతున్నాం.
మీ పేరు చెప్పండి.
సత్యారావు అఖిల భారత ఉద్యోగుల ప్రధాన కార్యదర్శి ఎక్స్.
సత్యారావు గారు, నిరుద్యోగం అనేది ఎక్కడైనా ఉందంటే అది మా ఆదివాసీ ప్రాంతాలే. అలాంటి దాంట్లో ఈరోజు ఇప్పటికొచ్చి కూడా ఏజెన్సీలు 100% నియామక చట్టాలు కూడా ఇప్పటి వరకు నియమించలేదు. దానికి కారణాలు ఏమిటి?
ఇదంతా ప్రభుత్వ పాలసీలో భాగంగానే అదానికి కానీ అంబానీకి కానీ అమ్మేయాలని చెప్పేసి ఈ యొక్క ప్రణాళికలో భాగంగా 2040 అనేది ఒక విజన్ పెట్టారు. 2020 ఫెయిల్ అయింది, అటర్ ఫ్లాప్ అయింది. ఇప్పుడు 2040లో 47లో భాగంగానే ఇవన్నీను మా ప్రభుత్వ మా ఏజెన్సీలో ఉన్నటువంటి హైడ్రో ప్రాజెక్టులు అన్నీను అదానికి అమ్మేయడం ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ పార్లమెంట్ అసెంబ్లీలో ఒక తీర్మానం కూడా చేశారు. 1500 మెగావాట్లు అని చెప్పేసి ఒక 6,000 హెక్టార్లు, అలాగే మొత్తం 6 ప్రాజెక్టులు మా ఏజెన్సీలో ఉన్నవి ఒక అసెంబ్లీలో తీర్మానం చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి ఎట్టి బస్సులో మా నిర్వసితులు అవుతున్నాం. ఇప్పటికే పోలవరం ప్రాజెక్టులో నిర్వసితులైన 7 లక్షల 2-3 లక్షల నిరుద్యోగులకి ఇప్పుడు పర్యావరణం లేదు, దానికోసం అతీగతి లేదు. కాబట్టి ఎట్టి బస్సులో మా ఆదివాసులు క్షమించేది లేదు. ఎంతటి వారిని మేము నిలదీస్తాం, మా హక్కులు సాధించుకుంటాం.
రైట్, సత్యారావు గారు, గతంలో ఏదైతే ఢిల్లీలో మరి 3 నల్ల చట్టాలు ఉన్నాయో మూడు నల్ల చట్టాల విషయంలో రైతులు ఉద్యమించారు. మరి ఉద్యమించబట్టి ఈ రోజు ఆ చట్టాలు వెనక్కి తీసుకునడానికి కేంద్ర ప్రభుత్వం ఆ రోజు నిర్ణయం తీసుకుంది. మరి రానున్న దినాల్లో రైతులు అంటే ఎవరైతే దళితులుగా ఉన్నారో దళిత నాయకులుగా మీ చట్టాల విషయంలో మీరు సంపాదించుకోవడం విషయంలో మీరు ఏ విధమైన అంటే ఉద్యమం చేయబోతున్నారు?
ఉద్యమాలు అనేవి పోరాడితే గానీ సాధించుకోలేము. ఏ హక్కైనా సాధించాలనుకుంటే మనం ప్రత్యామ్నాయం పెట్టిన పోరాటమే. పోరాటమే లేనప్పుడు మనం అన్ని అడుగంటి పోతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక జింక ఉంది, పులి వస్తుంది, ఆ రోజు ఒక జింకని తినేస్తుంది. అలాగే ఊరుకుంటామా? ఒక్కసారి తిరగబడినట్టయితే పులి కూడా వెనక వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆదివాసీ గిరిజనుడు, ఉద్యోగ సోదరులు, ఆ మిత్రులందరూ కలిసి మా హక్కుల కోసం సాధించుకుంటాం. ఆ రోజు నల్ల చట్టాలు అన్నారే, నల్ల చట్టాల కోసం మా రైతులు పోరాడారు. దానికి యావత్తు భారతదేశం అంతా సంఘీభావం తెలపడం వల్లనే ఈ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ వెనక్కి తగ్గింది. కాబట్టి ఈ విధంగానే మేము కూడా ప్రతి దానికి మేము పోరాటి హక్కులు సాధించుకుంటాం. తదుపరి మా తాలూకా స్పెషల్ డిఎస్సిని కూడా సాధించుకునే తీరేదాకా, మా హక్కుల్ని సాధించుకునే దాకా మేము పోరాటం కొనసాగిస్తాం.
ఫైనల్ గా ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చట్టాల మీద అవగాహన లేదని మీరు అంటున్నారు. మరి ఈ అవగాహన లేని నాయకులకు మీరు ఏం చెప్తారు?
అవగాహన లేదు అని కాదు, కానీ అవగాహన ఉండి కూడా వాళ్ళ బినామీల్ని తొత్తులుగా తయారై వాళ్ళు ఇచ్చే భిక్షని వీళ్ళు దాన్ని తీసుకొని లోపాయికారిగా లాభ పొందడానికి బినామీలుగా తయారవుతున్నారు. మా ఆదివాసీ నాయకులు కూడా కొంతమంది తొత్తులుగా తయారయ్యారు. వాళ్ళు కూడా రాబోయే కాలంలో బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ముస్తఫా, మరికొంతమంది ఎవరైతే ఉన్నారో ఈ 1/70 చట్టం పరిరక్షణ విషయంలో మరి అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం, అలాగే ఆదివాసీ గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం, ఆదివాసీ రిజర్వేషన్ సంరక్షణ సంక్షేమ సంఘం, మరి అలాగే ఐక్య వేదిక, మరి విశాఖ జిల్లా కమిటీ ఎవరైతే ఉన్నారో వారిలో మరి స్టేట్ లీడర్ అప్పలరాజు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, చట్టాలు ఎందుకు అంటే వీళ్ళు సొంత చుట్టాలుగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ప్రధానమైన కారణాలు?
రాజ్యాంగం ద్వారా కల్పించిన చట్టాలు ఏదైతుందో ఆ రాజ్యాంగ చట్టాల మీద ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి స్పష్టమైన అవగాహన లేకపోవడం ఒక కారణం అండి. ఆ కారణంగానే ఆ రాజ్యాంగ హక్కుల్ని నిర్వీర్యం జరుగుతున్నా కానీ రోడ్డుకెక్కి అడిగే పరిస్థితి లేకుండా పోయింది. అలాగే ఎవరైతే రాజ్యాంగ హక్కుల్ని అమెండ్మెంట్ చేసి తద్వారా లబ్ధి పొందాలనుకొని వక్రీకరించి తద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారో రాజ్యాంగం మీద పటిష్టమైన పట్టు ఉండడం వల్ల అలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఒక వ్యక్తిని ఒక వ్యాఖ్య చేయడం ద్వారా మిగతా వాళ్ళందరూ కూడాను పురమాయిస్తున్నారు. సో భవిష్యత్తులో కూడాను ఎటువంటి పరిస్థితుల్లో కూడాను భారత రాజ్యాంగ హక్కుల్ని ఆదివాసులకి ఏదైతే నిర్దేశింపబడిందో హక్కులు కాలరాసే పరిస్థితి వస్తే కనుక ఉద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, ప్రజా సంఘాలు కానీ ఆదివాసీ హక్కుల్ని పరిరక్షించుకోవడం కోసం ఎంతగానో ముందుకెళ్తున్నామో ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మిత్రులారా.
రైట్, అప్పలరాజు గారు, అసలు భూమి పుట్టింది మొదలు మొట్టమొదటి మొదలైంది ఆదివాసులు, నిన్న మొన్న కాదు. ఆది అంటే మొదలు, వాసులు అంటే నివాసులు. మరి వారి ద్వారా ఏర్పడిన చట్టాలన్నీ వీరి సొంతానికి చుట్టానిగా మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే ప్రధానమైన కారణాలే.
ప్రధాన కారణం ఇది ఇదివరలో చెప్పానండి, ఆదివాసీ హక్కుల మీద అవగాహన లేకపోవడం. అలాంటి అవగాహన కల్పించుకోవడం కోసం ఉద్యోగులుగా, విద్యార్థులుగా ఎవరైతే మేము ఉన్నామో వీరందరూ కూడాను ఆదివాసులందరికీ ఆ చట్టాల మీద అవగాహన కల్పించుకోవడానికి కోసం మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి ప్రయత్నం కనుక 100% సక్సెస్ అవుతే కనుక భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ ఆదివాసీ హక్కుల మీద నిర్వీర్యం చేయడం కానీ, లేదంటే దాన్ని వక్రీకరించడం కానీ, పక్కదాన్ని పట్టించే పరిస్థితులు కానీ రాకుండా పోతుందని మేము భావిస్తున్నామండి.
రైట్ అండి అప్పలరాజు గారు, మీరు అనేది నిజమైతే మరి ఈరోజు ఆదివాసుల చట్టాల మీద హక్కు అంటే అవగాహన లేదని అన్నప్పుడు వీళ్ళు ఎందుకు కార్పొరేటర్లు అవుతున్నారు, ఎందుకు ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎందుకు మంత్రులు అవుతున్నారు, ఎందుకు ప్రాంత ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అవుతున్నారు అంటే కారణాలు లేవా ఏంటి? దేనికోసం వీళ్ళు మంత్రులు అవడం?
ఆదివాసీ హక్కుల మీద కానీ ఆ చట్టాల మీద కానీ అవగాహన లేకపోవడము ఆదివాసీ ప్రాంతాల్లోని వ్యక్తులకే లేకపోయింది. మిగతా వాళ్ళందరూ కూడాను కాస్త కూస్తో రాజ్యాంగ అవగాహన ఉందండి. ఖచ్చితంగా దాన్ని మనం ఎటువంటి పరిస్థితులను వక్రీకరించడం కుదరదు. కాకపోతే ఈరోజు రాజ్యాంగం ద్వారా మాత్రమే నిర్దేశింపబడిన పదవులు కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవంతా కూడాను ఒక పార్టీకి అనుబంధంగా వస్తున్నారు తప్పితే రాజ్యాంగ హక్కుల్ని పరిరక్షించాలన్న ఒక నినాదంతో వచ్చిన సందర్భంలో అయితే తక్కువ ఉంది.
రైట్. మరి ఈ రోజు రేపు కూడా మరి ఆల్రెడీ బంద్ను ప్రకటించారు. మరి ఏదైతే మరి మన్యం జిల్లాలో ప్రధానంగా అంటే కారణాలు ఇవేనా, ఇంకేంటి ప్రధానమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
ప్రధాన కారణం అయితే ప్రధానంగా ఆదివాసీ ప్రాంతాల్లో కానీ ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాంతాల్లో కానీ పటిష్టమైన చట్టాలు ఏమైనా ఉన్నాయంటే ఆ మొట్టమొదటి 1/70 చట్టం అండి. అటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేయాలి, లేదంటే దాన్ని వక్రీకరించాలన్న ఒక ఆలోచనని మేము ఖండిస్తున్నాము. ఆ సందర్భంగానే ఈ నిరసన తెలియజేస్తున్నాము. ఇవే కాకుండా గతంలో మరి జీవో నెంబర్ 3 ఉండడం వల్ల ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న ఆ హక్కులు కానీ లేదా విద్యార్థులు కానీ ఉద్యోగాలు కానీ ఆ ప్రాంతాల్లో ఉన్న వారికి మాత్రమే దక్కేవి. వాటిని అమెండ్మెంట్ చేయడం ద్వారా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు కానీ ఉద్యోగులకు తీవ్ర నష్టం వచ్చింది. దాన్ని అగైన్ మళ్ళీ రీబ్యాక్ చేసి దాన్ని అమలు చేయాలన్నది మా ప్రధానమైన డిమాండ్ అండి.
1/70 ఏదైతే ఉందో ఈ యొక్క చట్టం మరి ఇప్పుడు మన స్పీకర్ ఎవరైతే ఉన్నారో చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు మరి దాన్ని సవరణ చేయాలన్నారు. ఆయనకు ప్రత్యేకంగా మీరు ఏం చెప్తారు? అందులో కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వానికి మీరు ఏం తెలియజేస్తారు?
ఇది అంటే స్పీకర్ గారి వ్యక్తిగత అభిప్రాయంగానే మేము కన్సిడర్ చేస్తున్నాము. ఒక అసెంబ్లీలోనో ఒక లేదంటే ఒక సభలోనో ఆయన తీర్మానం చేయడం కానీ వ్యాఖ్యలు చేయడం కానీ చేస్తే కనుక అది మొత్తం పార్టీకి ఆపాదించాల్సిన అవసరం వస్తుంది. కానీ ఒక వ్యక్తిగతమైన వ్యక్తీకరణగానే మేము భావిస్తున్నాము. ఒక ప్రైవేటు పార్టీ ఒక కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఆయన వ్యక్తిగతంగానే మేము భావిస్తున్నాము. ఇందులో ఎటువంటి పార్టీ ప్రమేయం లేదని మేము భావిస్తున్నాము.
రైట్, ముస్తఫా, మరి మరికొంతమంది ఎవరైతే ఉన్నారో మరి ఉద్యోగ సంఘాల నుంచి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హక్కుల విషయంలో నిజంగా ప్రజలకు అవగాహన ఉండాలి, ప్రజలకు అవగాహన ఉండాలి. రెండోది ఏంటంటే రాజకీయ నాయకులు ప్రధానంగా ఒక అసెంబ్లీని లీడ్ చేస్తున్న ఒక మరి పార్లమెంట్ లీడ్ చేస్తున్న ముందు రాజకీయ నాయకులకు అవగాహన ఉండాలి. అడ్వకేట్లకు అవగాహన ఉంటే సరిపోదు, మరి పోలీస్ డిపార్ట్మెంట్కి అవగాహన ఉంటే సరిపోదు. ఎందుకంటే ప్రజలకి అవగాహన ఉండాలి. చట్టాల మీద అవగాహన లేకపోవడం వల్లే ఈరోజు ఆ చట్టం తీసేద్దాం, ఈ చట్టం తీసేద్దాం అంటే చట్టాలు తీసే ముందు ఎందుకు తీస్తున్నాం, ఇది తీస్తే ఎటువంటి ప్రాబ్లం వస్తాయనో తెలుసుకోవాలి. దాని విషయంలో మనతో పాటు మాట్లాడడానికి మరికొంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, చట్టాలని ఎలా పడితే అలా తీసేవచ్చా, ఎవరిష్టం వాళ్ళదేనా?
అసలు మొత్తంగా చట్టం మార్చడానికి పార్లమెంట్లో కానీ ఇతరులో కానీ చర్చలు జరగాలి. తీరా చూస్తే ఇక్కడ గిరిజన ఎమ్మెల్యేలు కానీ ఇతర పార్టీలు కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రల్ని అలాగే రాజ్యాంగం కల్పించిన హక్కుల మీద వీళ్ళెవరూ మాట్లాడట్లేదు. కాముగా పార్లమెంట్లో చట్టం అనేది చేసేస్తున్నారు. అడవి సంరక్షణ చట్టంలో ఇప్పుడు వరకు ఉండే పీసా చట్టం కానీ అలాగే అడవి సంరక్షణ చట్టంలో ఉండే అడవి చట్టం కానీ అన్నింటిని కూడా పక్కకి తరలించేసి గ్రామ సభలు పెట్టకుండా ప్రాజెక్టులకు గ్రామ సభల అభిప్రాయాలు తీసుకోకుండా వాళ్ళు మార్చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందులోనే టూరిజం పేరు చెప్పుకొని మొత్తం కార్పొరేట్లకు ఇచ్చేయాలనేది, అదాని అందానికి అడవిని కూడా కార్పొరేట్లకు ఇవ్వాలనేది వాళ్ళ యొక్క లైన్. దానికి పార్లమెంట్ చట్టం చేసినప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఆ వైసీపీ ప్రభుత్వం, అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా కలిసి అక్కడ మద్దతు ఇచ్చేశారు. ఇచ్చేయడం వల్ల ఆ యొక్క మోడీ గారి తాలూకా వ్యవహారం మణిపూర్లో జరుగుతున్నదంటే అదే. మణిపూర్లో కూడా మల్టీనేషనల్ కంపెనీస్ అన్నిటి కూడా అక్కడ గనులంతా కూడా ఒప్పచెప్పడానికి ప్లాన్ చేశారు. దీనికి మధ్యలో ఈ పక్కదారి మళ్లించడానికి అక్కడ గిరిజనులకి గిరిజనేతలకి చర్చ పెట్టేసి మొత్తంగా ప్రపంచం మొత్తంగా ఏ విధంగా అక్కడ అణచివేత తొక్కేసేస్తున్నారు. మా హక్కులను రక్షించడానికి ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో కూడా గిరిజనులు అందరినీ కూడా ఏదో పేరు చెప్పి చంపేసే కార్యక్రమం చేస్తున్నారు. మొత్తం మా చట్టాలు, ఉపాధి లేదు, మా స్కూళ్ళన్నీ మూతపడిపోయే పరిస్థితులు ఉన్నాయి. నా పేరు కొరాబు సత్యనారాయణ, అఖిల భారత గిరిజన ఉద్యోగుల స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.
సత్యనారాయణ గారు, మొత్తం భారతదేశంలో ఉన్న భూములు, సముద్రాలు, కొండలు, గుట్టలు, రైల్వే, బిఎస్ఎన్ఎల్, బ్యాంకులు, ఇవన్నీ అంటే అదానీలు అంబానీకి ఇవ్వడానికైనా మోడీ గారు ప్రధానమంత్రి అయింది.
వాళ్ళు మరి మొత్తం చెప్పడం అయితే మేమంతా అందరికీ బ్రహ్మాండంగా చేసేస్తున్నాం, అభివృద్ధి అన్ని ఫలాలన్నీ కూడా చేస్తున్నాయి. కానీ మనకి మాటలే చెప్తున్నారు, చట్టాల్లో ఉన్న వేయి అమలు చేయకుండా వాళ్ళకి అందరికీ కూడా కార్పొరేట్లకి అప్పనంగా బిఎస్ఎన్ఎల్ ఉన్న కొన్ని కోట్ల రూపాయల ఆస్తులను అప్పచెప్పేస్తున్నారు. ఈ రైల్వే స్థలం ఉంది, పోర్టు స్థలం ఉంది, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని స్థలాలు ఉన్నాయి. ఈ స్థలాలన్నీ కూడా మల్టీనేషనల్ కంపెనీస్ ఈ కార్పొరేట్లకి. అసలు పోలవరం ప్రాజెక్టు కానీ మా గిరిజనులది ఇప్పుడు వచ్చి ఏమీ చేయలేని పరిస్థితి. మొత్తంగా మా వాళ్ళు ముంచేసే పరిస్థితి. 2 సంవత్సరం 2 లక్షల మంది, 3 లక్షల మందిని ముంచేసే పరిస్థితి ఉంది. కానీ మాకు పైసా కూడా ఇచ్చి మా వాళ్ళకి ఎవరికి పునరావాసం అనేది కనిపించలేదు. మొత్తంగా ప్రభుత్వ రంగం, స్టీల్ ప్లాంట్లో ప్రభుత్వ రంగం ఉంది, దాని యొక్క ఆస్తులు కాజేయడానికి ఈనాడు ప్రయత్నం చేశారు.
అదే సార్, అదే రీసెంట్ గా అంటే విశాఖపట్నం మనుగడైన స్టీల్ ప్లాంట్ కూడా ఈరోజు ప్రైవేటీకరణ తీసుకెళ్ళిపోతే మరి విశాఖపట్నంలోని వనరులు ఎలా ఇంప్రూవ్మెంట్ అవుతాయి? మరి కార్మికులందరూ రోడ్ల మీద పడిపోతే మరి పరిస్థితులు అంటే ఒక కుటుంబంలో నలుగురేసి ఆరుగురేసి ఉంటారు, వారందరూ రోడ్ల మీద పడిపోతే పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే మీరు ఏంటంటే చేసుకొని మేము ఈ భూములన్నీ, ఈ ప్రభుత్వ భూములన్నీ కానీ ఈ కార్పొరేట్లకి అంతా కూడా అప్పచెప్పేయాలనేది వాళ్ళ యొక్క టోటల్గా ఉండే పాలసీ. మొత్తంగా ఇన్ని సంవత్సరాల నుండి చూస్తే ఇది 14 నుండి 2014 నుండి మొత్తంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్మకం తప్పించి ఎక్కడ కూడా ఆపే పరిస్థితి వాళ్ళు ఏమి చేయట్లేదు. అంతా కూడా అమ్మేస్తామని వాళ్ళు చెప్తున్నారు. ప్రజలే తేల్చుకోవాలి, మేము గిరిజన సంఘాల వాళ్ళ మేము తేల్చుకోవాలి. మొత్తంగా అందరూ కూడా అన్ని రకాల వాళ్ళ మేమంతా కూడా మా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఈ నష్టం జరుగుతుంది. మొత్తం విద్యా విధానంలో కూడా మొత్తంగా కార్పొరేట్లకు అప్పచెప్పే పరిస్థితులు అవుతున్నాయి. ఆరోగ్యం కూడా, ఆరోగ్యానికి వచ్చే బడ్జెట్ ఇవ్వట్లేదు. మా గిరిజన యూనివర్సిటీ ఇప్పుడు వచ్చి 15 సంవత్సరాల నుండి కట్టేస్తాం కట్టేస్తాం అంటున్నారు. 5 కోట్లు ఇస్తున్నారు, 11 కోట్లు కావాలి, 1100 కోట్లు కావాలి. కానీ 5 కోట్లు, 3 కోట్లు, 2 కోట్లు అని కబుర్లు చెప్తున్నారు. దీనికి ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ మా ఆదివాసీలకు అందరికి ఉద్ధరిస్తున్నాం అని చెప్తున్నా. చదివే అందరికీ మూలం, కానీ ఇప్పుడు చదువుకు దూరం చేసే పరిస్థితులు చేస్తున్నాయి. అలాగే మా గురుకుల పాఠశాలలు అనేవి ఏర్పాటు చేశారు. 28 గురుకుల పాఠశాలల్లో మన ఆంధ్ర వాడు ఒక్కడు లేడు. హర్యానా నుండి, రాజస్థాన్ నుండి, ఇతర ప్రాంతాల నుండి తీసుకొచ్చి ఇక్కడ రిక్రూట్మెంట్ చేసే పరిస్థితి, గుజరాత్ నుండి తీసుకొచ్చి రిక్రూట్ చేస్తున్నారంటే తెలుగు రాని వాళ్ళు, భాష తెలియని వాళ్ళు, మా వాళ్ళందరికీ కూడా అన్యాయం అనేది జరుగుతుంది. దీనికి తీవ్రంగా మేము ఉద్యోగుల సంఘంగా, గిరిజన సంఘంగా పనిచేస్తాం.
1/70 ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టు సవరణ చేస్తే రానున్న దినాల్లో మీ ఉద్యమం ఎలా ఉంటుంది?
ఇంతకుముందు ఎన్టీ రామారావు ఉన్నప్పుడే వీళ్ళు ప్రయత్నం చేశారు. మా వాళ్ళు గిరిజన సంఘాలు ఇప్పటికే తెలుగుదేశం ప్రభుత్వానికి మొత్తంగా తుడిచిపట్టే ఇన్నాళ్ళంతా తెలుగుదేశం రాకపోవడానికి, ఏజెన్సీలు రాకపోవడానికి ఇదో కారణం. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా వీళ్ళు కానీ చేస్తే రాబోయే కాలాల్లో వీళ్ళెవ్వరు కూడా ఏజెన్సీ ప్రాంతానికి ఎక్కడానికి తరం చారదు. మేమంతా కూడా వాళ్ళందరికీ అడ్డు చెప్తాం, మా వాళ్ళందరూ ఏదో ఎడ్యుకేట్ చేస్తాం, మా అడవిని కాపాడుకుంటాం. మొత్తంగా ఈ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం కానీ వాళ్ళు గత ప్రభుత్వం కానీ ఏమి వీళ్ళు మా గురించి కబుర్లు చెప్పడమే తప్పించి ఎక్కడ కూడా వాళ్ళు చేసే పరిస్థితులు ఉన్నాయి. మేమంతా మా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి సంఘాలుగా ప్రతి ఊర్లో కూడా ఊరు ఊరు వెళ్ళి మనం చేయడం, వీళ్ళందరికీ గొడవ చేసి రాబోయే కాలాల్లో ఎమ్మెల్యేలని, స్పీకర్లని వీళ్ళందరినీ కూడా చేస్తున్నాం. మా రాజ్యాంగం ప్రకారంగా మాకుండే అన్ని చట్టాలని కాపాడుకునేటట్లు మాకు మీరు లే చేయక్కర్లేదు, మేము బతకగలం, మాకు వచ్చేటట్లు మాకు వాళ్ళు ఉంటే సరిపోతుంది. ఇప్పటికే మొత్తం విద్యుత్ ప్రాజెక్టులని అన్నింటినీ కూడా చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. వాటి అన్నింటినీ మేము గిరిజన సంఘాలుగా మేము ఊరుకునే ప్రసక్తి లేదు. దీనికి ముఖ్యమంత్రి గారు స్పందించాలి, పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. వాళ్ళు మాట్లాడకుండా మీకు అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని మొత్తం మీకు అందరికీ ఏజెన్సీ ప్రాంతం అంతా పవన్ కళ్యాణ్ తిరిగాడు. ఇక్కడ ఏమో ఒక మంత్రి గిరిజన చట్టాలను మార్చేస్తాను, మార్చేయాలి, ఇది చేయాలని చేసినప్పుడు మాట్లాడవలసిన అవసరం పవన్ కళ్యాణ్కి లేదా? డిప్యూటీ సీఎం కదా, సీఎం గారు ఒక ప్రకటన చేయవలసిన అవసరం లేదా? ఇది మేము అంటే వీళ్ళందరూ కలిసి కుట్ర జరిగి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ అమాయకమైన ఆదివాసీలు నోరు మూసుకొని ఉంటారనే ఉన్నారు. మేము నోరు మూసుకునే ప్రసక్తి లేదు. ఐక్యం ఉద్యమాల ద్వారా మా చట్టాన్ని కాపాడుకుంటాం అనేది మేము తెలియజేసుకుంటున్నాం.
అడవి బిడ్డలైతే ఒకటే చెప్తున్నారు, ఏది ఏమైనప్పటికీ కూడా మన్యంలో నిజంగా రానున్న దినాల్లో మీరు అడుగులు పెడితే మా యొక్క ఆదివాసీల యొక్క బలం ఏంటో చూపిస్తామని, ఆదివాసీ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో ఒక నిర్వీర్యం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తే మా దగ్గరికి వస్తే మేము క్లాసులు పెట్టి మరీ నేర్పిస్తామని, ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంత్రి కానీ ముందు చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలని, ముందు చట్టాలు నేర్చుకొని అప్పుడు మీరు విధుల్లోకి రావాలని చెప్పి వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.